ఒకటే. అపకీర్తి, అవమానము రెండు ఒకటే. ఒక వ్యక్తి పాపం చేసినప్పుడు, ఒక వ్యక్తి తప్పు చేసినప్పుడు, ఒక వ్యక్తి తన అనుకున్న మార్గంలో వెళ్లకుండా తప్పుడు మార్గంలో వెళ్ళాల్సి వచ్చినప్పుడు, ఆ విషయం కాస్త బయటపడినప్పుడు అపకీర్తి పాలవుతాడు. పది మందిలో తల ఎత్తుకొని తిరగా లేడు. ఎందుకంటే తను చేసిన తప్పు బయటపడినప్పుడు, తను చేసిన పాపము బట్టబయలైనప్పుడు, తను చేసిన రహస్యమైనటువంటి రహస్యమైన పాపాలు పది మందికి తెలిసినప్పుడు అక్కడ ఏమైందంటే తన కీర్తిని కోల్పోతాడు. కీర్తి అంటే విలువ, కీర్తి అంటే గౌరవం. మంచి ఉద్యోగం, మంచి వ్యాపారం, మంచి విలువైన ఇల్లు, మంచి గర్భఫలం, మంచి భార్య భర్త, అన్ని కీర్తి. ఇవన్నీ మనకు సంపదలు, దేవుడిచ్చిన బహుమతులు. ఇవన్నీ ఒక క్షణంలో మాయమైపోతున్నాయంటే కారణం ఏంటంటే అపకీర్తి కలుగుతుంది, అవమానం కలుగుతుంది. ఎక్కడంటే తను తప్పుడు మార్గంలో వెళ్ళాల్సి వచ్చినప్పుడు.